హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నాన్ వెజ్ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో నేను తయారు చేస్తాను, అలాగే చేసుకోండి. ఆ నాన్ వెజ్ పచ్చడి ఏందనుకుంటున్నారా? రొయ్యల పచ్చడి అండి. ఇంతకుముందు చికెన్ పచ్చడి చేసి చూపించాను, అది లింక్ ఇస్తాము చూడండి, చాలా బాగుంటది. చికెన్ పచ్చడి కూడా బాగుంటదండి. అట్లాగే ఈరోజు రొయ్యల పచ్చడి చేసి చూపిస్తాను చూడండి. పచ్చడికి ముందుగా కావాల్సింది రొయ్యలండి. ఈ రొయ్యలు 2.5 కేజీ పచ్చి రొయ్యలు తెస్తే మనకి ఈ రొయ్య పప్పు వచ్చి కేజీ వచ్చినాయి. మార్కెట్లోనే ఒలిపిచ్చి తీసుకొచ్చారు. మీరు 2.5 తీసుకోండి కేజీ పచ్చడి పెట్టుకోవాలంటే. దాంట్లో మజ్జిగ, మనం రొయ్యలు క్లీన్ చేసుకోవాలి కదా, అవి రొయ్యల మునగ మజ్జిగ పోసుకొని ఒక్క స్పూను నిమ్మరసం, తగినంత ఉప్పు వేసి ఒక్క 10 నిమిషాలు 15 నిమిషాలైనా అలా నానబెట్టి ఉంచండి మజ్జిగలో. అప్పుడు ఏంటంటే ఈ నీచు వాసన రాకుండా రొయ్యలు బాగా ఫ్రెష్గా ఉంటాయి. 15 నిమిషాలు అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికిద్దాం. మీడియం ఫ్లేమే పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు. అందులో కొంచెం ఉప్పు వేయండి. ఈ ఉప్పు ఎందుకంటే ఈ రొయ్యలకి పట్టడం కోసం, చప్పదనం లేకుండా ఉండటం కోసం కొంచెం చాలు. పావు స్పూను ఉప్పు వేయండి. వేసి ఈ విధంగా ఉడికిద్దాం. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఎక్కువసేపు ఉడికిచ్చారనుకోండి ఈ రొయ్యలు ఏమైందంటే రబ్బర్ లాగా అయిపోతాయి. అట్లా కాకుండా ఒక 5 నిమిషాలు ఉడికిస్తే చాలు. ఈ రొయ్యల్లో సపరేట్గా నీళ్ళు ఏం పోయి బాకండి. ఇప్పుడు కడిగినప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోద్ది. అయితే ఈ రొయ్యలు నాటు రొయ్యలు తీసుకోండి. టైగర్ రొయ్య అని పెద్దవి ఉంటాయి, అది అంత టేస్టీగా ఉండదు పచ్చడి. ఈ నాటు రొయ్య తీసుకున్నారనుకోండి బాగా రుచిగా ఉంటుంది. చూడండి, ఈ ఉడికేసరికి చిన్నవి అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ వాటర్ని వడగట్టుకుందాం. ఇందాక అసలు వాటర్ వేయలేదు కదండి, ఎన్ని వాటర్ వచ్చేసినాయో చూడండి.
స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాము. కేజీ రొయ్యలకి అంటే కేజీ రొయ్యల పచ్చడికి అర కేజీ ఆయిల్ పట్టుద్ది. ఇప్పుడు వాటర్ వడగట్టుకున్న రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకుందాం. ఈ రొయ్యల్ని ఇంకొంచెం కలర్ రానిద్దాము, దోరగా వేగనిద్దాం. చూడండి, ఈ కలర్ రావాలి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదా, దగ్గరకు చూడండి. రొయ్యలు వేరే బౌల్లోకి మార్చుకున్నాం కదా. ఇప్పుడు అదే నూనెలో 100 గ్రాములు అల్లం పేస్టు, కేజీకి 100 గ్రాములు పట్టుద్దండి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. 50 గ్రాములు వెల్లుల్లి పేస్టు. మిక్సీలో కలిపైనా వేసేసుకోండి పేస్టు. అల్లం వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టుకున్నా పర్లేదు. మీడియం ఫ్లేమ్ మీద వేగనిద్దాము. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద వేగనీయండి, మాడిపోద్ది మసాలా. కొంచెం మసాలా వేగిన తర్వాత అందులో 3 రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, బాగా వేగనిద్దాము. ఈ మసాలా పచ్చిగా ఉండకూడదు. పచ్చిగా ఉంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదు. అందుకని బాగా వేగనిద్దాం దోరగా. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేగనివ్వండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతూ ఉంటుందండి. ఈలోగా మనం ముక్కలకి ఉప్పు కారం పట్టించుకుందాం. ఇందాక వేయించుకున్న రొయ్యల్లో 125 గ్రాములు ఉప్పు, 55 గ్రాములు కారం. అంటే గిద్ద కారం గిద్ద ఉప్పు అన్నమాట. గిద్ద లెక్కలో అయితే గిద్ద కారం గిద్ద ఉప్పు. ఇవి బాగా కలిసే విధంగా కలుపుకుందాం.
ఇప్పుడు ఉప్పు కారం కలుపుకున్న రొయ్యల్లో 3 స్పూన్లు వేయించుకున్న ధనియాల్ని పౌడర్ చేసుకున్నాను. 3 స్పూన్లు వేయండి. అందులోనే జీరా పౌడర్ 2 స్పూన్లు. ఇవన్నీ వేయించి పెట్టుకోవాలండి. గసాల పొడి 1 స్పూను. ఇవన్నీ బాగా వేయించుకొని పొడి చేసుకోవాలి. దేనికయ్యే విడిగా బాగా కలవనిద్దాం. ఇప్పుడు ఈ మసాలా అంతా ఇట్లా బాగా ఎరుపు కలర్లో రావాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారాలు కలుపుకున్న ఈ రొయ్యల్లో ఈ ఆయిల్ని కలుపుదాం. ఇప్పుడు ఈ మసాలా కలుపుకున్న రొయ్యల పచ్చడిని పక్కన ఉంచేసి ఒక్క చిన్న పని చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో చెక్క ఒక చిన్న ముక్క తీసుకోండి, 6 లవంగాలు, ఒక యాలకు, ఇది ఒక స్టార్ పువ్వు, అన్నీ బిర్యానీలోకి వేసే హోల్ గరం మసాలా, ఇది సోంపు చిటికెడు తీసుకోండి సోంపు, ఒక్క బిర్యానీ ఆకు. ఇది ఎక్కువ తీసుకోవద్దండి, నేను వేసినట్టుగా కొంచెమే తీసుకోండి. మళ్ళీ ఈ ఫ్లేవర్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, royyala pachadi ఫ్లేవర్ అంతా ఈ బిర్యానీ మసాలా వాసనే వస్తుంది. ఇప్పుడు దోరగా వేగినాయి, స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పొడి చేసుకున్నాం కదా హోల్ గరం మసాలా, దీన్ని ఒక్క స్పూను ఇందులో కలుపుదాం. ఇది ఎక్కువ వేసుకోబాకండి, ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ మారిపోద్ది. ఒక్క స్పూన్ చాలు. ఇందులోనే బాగా చల్లారిపోయిన తర్వాతే ఈ రొయ్యలు. ఇప్పుడు నిమ్మరసం ఒక్క గిద్ద. ఇప్పుడు గిద్ద అంటే 110 గ్రాములు వస్తుందండి గ్రాముల లెక్క అయితే. మీరు పులుపు కొంచెం తక్కువ తినేవాళ్ళు అనుకోండి, కొంచెం తగ్గించుకోండి. మీరు పులుపు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి మార్చుకుందాం. royyala pachadi రెడీ అయింది. ఇది వెంటనే తినే కంటే ఒక రోజు తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి.
ఇవండి చూశారు కదా ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో. మీరు తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి చేసిన రొయ్యల పచ్చడి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.